నమస్తే అండి, నా పేరు Doctor K Ravichandu from KR Dental Chandanagar. So ఈ కేసులో చూసినట్లయితే కనుక మనకి ఇంప్లాంట్ ట్రీట్మెంట్ అనేది మనం ఒక 4 మంత్స్ బ్యాక్ చేసాము. సో 4 మంత్స్ బ్యాక్ చేసిన తర్వాత తనకి హీలింగ్ క్యాప్ పెట్టామన్నమాట. ఓకే, సో ఈరోజు మనము పర్మనెంట్ క్యాప్ ఇవ్వబోతున్నాం. ల్యాబ్ నుంచి మనకి పర్మనెంట్ క్యాప్ వచ్చింది. సో అది ఈరోజు ఇవ్వబోతున్నాం. సో మీకు ఇప్పుడు చూపిస్తాను పర్మనెంట్ క్యాప్ ఏ విధంగా పెడతాం అనేది. సో ఫస్ట్ ఈ హీలింగ్ స్క్రూ ఇక్కడ ఏదైతే పెట్టామో మనం ఇప్పుడు తీసేస్తున్నాము. సో ఇక్కడ లోపల ఇంప్లాంట్ ఉంది చూడండి. ఇక్కడ టీత్ తనకి పన్ను బ్రేక్ అయింది. సో మనం ఆ పన్ను తీసేసి ఇంప్లాంట్ పెట్టాం. సో ఇంప్లాంట్ లోపల బాడీ ఉంది. సో ఇప్పుడు దీనిపైన మనం హెడ్ పార్ట్ ఫిక్స్ చేస్తున్నాం అనమాట. ల్యాబ్ నుంచి ఈ విధంగా వస్తుందండి క్యాప్ అనేది. స్కానింగ్ చేశారు, చేసిన తర్వాత మనకి ఈ విధంగా క్యాప్ అనేది వస్తుంది. సో ఇప్పుడు దీన్ని నేను తన నోట్లో ఇది ఫిక్స్ చేస్తాను అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి మనకి స్క్రూ రిటైన్డ్ ఇంప్లాంట్ అపార్ట్మెంట్ అనమాట. ఓకే, నోట్. సో ఫస్ట్ ఈ విధంగా పెట్టేస్తున్నాము. సో లోపల స్క్రూ ఉంటుందండి. సో ఆ స్క్రూ పెట్టి మనము టైట్ చేస్తాం అన్నమాట. సో ఈ విధంగా మనం స్క్రూని టైట్ చేస్తాం. లోపల మనం క్యాప్ అనేది ఫిక్స్ చేస్తాం అన్నమాట. సో ఈ విధంగా సిమెంట్తో మనం చేసి ఫిక్స్ చేస్తాము. నేను అది మీకు చూపిస్తాను. చేసాము. ఇప్పుడు సిమెంట్ పెట్టేసి ఒకసారి చూడొచ్చు. సిమెంట్ పెట్టి మనం క్యాప్ అనేది ఫిక్స్ చేసాం దానికి. సో ఎక్సెస్ సిమెంట్ ఒక 5 మినిట్స్ తర్వాత మనం రిమూవ్ చేస్తాం అన్నమాట. క్యాప్ అనేది ఫిక్స్ అయిపోయిందండి. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, మొత్తం మనం ఎక్సెస్ సిమెంట్ తీసేసాము. సో ప్రాపర్గా మనకి ఫామ్ అయిపోయింది అనమాట. షేప్ మొత్తం క్లోజ్ అయిపోయింది, న్యాచురల్ టీత్ లాగా వచ్చేసింది. సో అది విషయం. ఓకే, సో ఇంప్లాంట్ పెట్టిన తర్వాత ఇంప్లాంట్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దాని చుట్టూ ఎలాంటి ఇన్ఫెక్షన్ లాంటిది రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఫుడ్ లాంటిది ఇరుక్కున్నా కూడా చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. సో ఆ ఇన్స్ట్రక్షన్స్ అంతా మీకు చెప్పాము. ఓకే, సో గన్యా హ్యాపీయా ట్రీట్మెంట్? మాట్లాడు, నో ప్రాబ్లం. యా, చూపి thumbs up. Okay, so patient happy, మేము కూడా హ్యాపీ.